Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు చెప్తారు, కర్మలు ఎప్పుడూ చేస్తూనే ఉండాలి అనేమీ లేదు. పిందె వచ్చిన తరువాత పువ్వు తనంతటదే రాలిపోయేటట్లు భగవంతుని అనుభూతి లభించిన తర్వాత కర్మలు తొలగిపోతాయి. భగవంతుని అనుభూతి ప్రాప్తించిన వ్యక్తికి సంధ్యావందనాది కర్మలు ఉండవు. సంధ్యావందనం గాయత్రిలో లయమవుతుంది. అప్పుడు గాయత్రి జపం చేస్తేనే సరిపోతుంది. గాయత్రి ఓంకారంలో లయిస్తుంది. ఆ స్థితిలో గాయత్రి మంత్రాన్ని కూడా జపించే అవసరం లేదు. ఓంకార ధ్యానమే సరిపోతుంది. సంధ్యావందనాదులు ఎంతకాలం ఆచరించాలి? భగవంతుని నామాన్ని ఉచ్చరించేటప్పుడు దేహం రోమాంచితం కానంత వరకు, కళ్ళ వెంట అశ్రువులు స్రవించినంత వరకు. జనులు ధనం కోసమో వ్యాజ్యములలో నెగ్గటం కోసమో పూజాది కర్మలు నిర్వర్తిస్తూ ఉంటారు. అది ఏమాత్రం కూడా మంచిది కాదు. ఇంకా రామకృష్ణుల వారు అంటారు, నిజమైన భక్తుడు స్వప్రయత్నం చేయకున్నా సరే అతనికి అవసరమైనవి భగవంతుడే సమకూరుస్తాడు. ఏ కోరిక లేని వ్యక్తికి ధనము అవసరం లేదు. అయితే ధనం దానంతటదే అతని వద్దకు చేరుతుంది. భగవద్గీత అలాంటి భక్తుణ్ణి యదృచ్ఛాలాభ అని పేర్కొంటుంది. అంటే యాదృచ్ఛికంగా లభించేది పుచ్చుకొని తృప్తి చెందేవాడు అని. ఒక భక్తుడు అడుగుతారు, మేం సంసారంలో ఏ విధంగా జీవించాలి? రామకృష్ణుల వారు, బురద చేపలాగా జీవించు. బురద చేప బురదలోనే బ్రతకాల్సి ఉంటుంది, కానీ దాని ఒంటికి మాత్రం బురద అంటుకోదు. అదేవిధంగా ఈ సంసారంలో జీవించాలి. కుటుంబం నుండి వైదొలగి అప్పుడప్పుడు నిర్జన ప్రదేశంలోకి వెళ్ళి భగవత్ చింతనలో గడపాలి. అప్పుడు భక్తి జనిస్తుంది. ఆ తరువాత నిర్లిప్తంగా జీవించవచ్చు. ఆ విధంగా నిర్జన ప్రదేశంకు వెళ్తూ అలవర్చుకున్నట్లయితే ఆ వ్యక్తి కూడా అనాసక్తుడై సంసార జీవితం గడిపే అవకాశం ఉంటుంది. ఇంకా మాను చూస్తూ రామకృష్ణుల వారు అంటారు, తీవ్ర వైరాగ్యం కలిగితేనే భగవంతుణ్ణి పొందగలం. తీవ్ర వైరాగ్యం జనించిన వ్యక్తికి ఈ సంసారం దావానలంలాగా తోస్తుంది. అన్ని తగలబడుతూ ఉన్నట్లు భావన. భార్య పిల్లలు అందరూ కూడా మృత్యు కోపాల్లాగా కనిపిస్తారు. అటువంటి వైరాగ్యం జనించిన వ్యక్తి ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. కేవలం అనాసక్తుడై ఉండడమే అతడికి సరిపోదు.
ఈ కామినీ కాంచనాలే మాయ. మాయను గుర్తించగలిగితే అది సిగ్గుపడి పారిపోతుంది. ఒకడు పులితోలు కప్పుకొని భయపెట్టాలని వచ్చాడు. కానీ రెండవ వ్యక్తి, నువ్వెవరో నాకు తెలుసు, నువ్వు మా హరివే కదా అన్నాడు. అంతే, ఆ పులితోలు కప్పుకున్న వ్యక్తి నవ్వుతూ మరొకరిని భయపెట్టడానికి వెళ్ళిపోయాడు. స్త్రీలందరూ కూడా శక్తి యొక్క రూపాలు. ఆద్యాశక్తే స్వయంగా స్త్రీమూర్తులుగా విరాజిల్లుతూ మనకు స్త్రీ రూపాలలో దర్శనమిస్తుంది. రామకృష్ణుల వారు అక్కడున్న భక్తులతో అంటారు, ఊరికే తలుచుకున్నంత మాత్రాన్న త్యజించలేరు. ప్రారబ్ధ కర్మ, సంస్కారం ఇటువంటివి కూడా ఉన్నాయి. ఒక యోగి రాజుతో ఈ విధంగా అన్నాడు, నువ్వు నా దగ్గర ఉంటూ భగవత్ చింతన చెయ్యి. దానికి రాజు ఈ విధంగా బదులు పలికాడు, స్వామి, నాకు అది ఇంకా చాలా కాలం వరకు సాధ్యపడదు. నేను మీతో పాటు ఉండగలను, అయితే నాకు ఇంకా భోగేచ్ఛ ఉంది. నేను అడవిలో వసించినట్లయితే అక్కడ కూడా ఒక రాజ్యం ఏర్పరుస్తాను, ఎందుకంటే నాకు ఇంకా భోగేచ్ఛ ఉంది. ఒక సందర్భంలో ఒక ఉపాధ్యాయుడు కొంతమంది విద్యార్థులను తీసుకొని రామకృష్ణుల వారి యొక్క దర్శనార్థం వస్తాడు. రామకృష్ణుల వారు వారితో మాట్లాడుతున్నారు. సంభాషణ విగ్రహారాధన గురించి వచ్చింది. అప్పుడు రామకృష్ణుల వారు చెప్తారు, విగ్రహారాధనలో తప్పేముంది? అస్థి భాతి ప్రియ, అస్తిత్వం, ప్రకాశం, ప్రియం, ఇవి ఉన్న చోటే భగవంతుని వ్యక్తీకరణ ఉంటుందని వేదాంతం పేర్కొంటుంది. అందుకే భగవంతుడు మినహాయించి ఇంకేమీ కూడా లేదు. మరొక విషయం చూడండి, బాలికలు ఎంతకాలం బొమ్మలతో ఆడుకుంటారు? వివాహం కానంత వరకే కదా. వివాహం అయిన తర్వాత బొమ్మలన్నింటినీ ఒక పెట్టెలో పెట్టి మూసేస్తారు. అదేవిధంగా భగవంతుని లబ్ధి కలిగిన తరువాత ఇక విగ్రహారాధన అవసరమేముంది? అనురాగం ఏర్పడినప్పుడు భగవంతుని యొక్క దర్శనం కలుగుతుంది. తీవ్ర వ్యాకులత కావాలి. తీవ్ర వ్యాకులత కలిగినట్లయితే మనస్సంతా కూడా భగవంతుని మీదే లగ్నమవుతుంది. ఒకరి కుమార్తె చిన్న వయసులోనే వితంతువైంది. భర్త ముఖం కూడా ఎప్పుడూ చూడనైనా చూడలేదు. మిగిలిన బాలికల భర్తలు రావడం చూసి ఒకసారి తన తండ్రిని ఈ విధంగా అడిగింది, నాన్నగారు, నా భర్త ఎక్కడ ఉన్నారు? అందుకు ఆమె తండ్రి ఈ విధంగా బదులు పలికాడు, అమ్మా, నీ భర్త గోవిందుడు, ఆయనను పిలిస్తే నీ వద్దకు వస్తాడు. ఈ మాట విని ఆ బాలిక ఒక గదిలోనికి వెళ్ళి తలుపులన్నీ మూసుకొని గోవిందుణ్ణి పిలవడం ఆరంభించింది. ఈ విధంగా విలపించసాగింది. గోవిందా, నువ్వు వచ్చి నాకు దర్శనం ఇవ్వు, నువ్వెందుకని రావు? అమ్మాయి వ్యాకులతకు భగవంతుడు ఉండలేకపోయాడు. చివరికి ఆమెకు దర్శనం అనుగ్రహించాడు. ఈ విధంగా పిల్లలకున్న విశ్వాసం కావాలి. పిల్లవాడు తల్లిని చూడడానికి పడే వ్యాకులత ఎటువంటిదో అటువంటిది. అటువంటి వ్యాకులత కలిగినట్లయితే అరుణోదయం అయినట్లే, సత్వరం సూర్యోదయం అవుతుంది. ఇటువంటి వ్యాకులత ఏర్పడిన తరువాత భగవంతుని దర్శనం లభిస్తుంది. అందరికీ నమస్కారం.